హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే వచ్చే టాపిక్ నెలలో ఒక్క కేవలం ఐదు వందలు మాత్రమే సేవ్ చేసి టాపిక్ గురించి మాట్లాడుకోవచ్చు. కేవలం నెలలో ఒక్క ఐదు వందలు మాత్రమే మనకి తీసి పక్కన పెట్టామంటే అసలు ఎంత పొదుపు చేయగలుగుతామో తెలుసా? నన్ను చూస్తే మీరు కూడా అలాగే చెయ్యాలి అని అనిపిస్తుంది. నేను ఏ విధంగా పొదుపు చేయడం మొదలు పెట్టానో, నెలలో కేవలం ఐదు వందలు మాత్రమే చాలా సింపుల్గా చేయొచ్చండి ఈ విధంగా చేశారంటే. నేను ఇది మూడు సంవత్సరాల నుంచి చేసిన సేవింగ్ అండి. సేవింగ్ అన్నది చాలా ముఖ్యమైన పాత్రనండి. మనం ఎంత కష్టపడుతున్నామో అంత సేవింగ్ లేకపోతే మనం జీవించినా ఒకటే, జీవించకపోయినా ఒకటేనండి. ఎందుకంటే ఇంత మాట అన్నాను, అవసరమైనప్పుడు ఒక రూపాయి సాయం చేసిన వాళ్ళు ఉండరండి. అదే సేవింగ్ చేస్తే ఈ డబ్బులు మనకి ఒక అండగా ఉంటుందండి. అందు గురించి ఈ మాట అన్నాను. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సంపాదించాలి అనే ఆలోచనలు ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల వల్ల బయటికి వెళ్ళి వర్క్ చేసుకోలేక ఆగిపోతాం. అలాంటి వాళ్ళ గురించి ఈరోజు నేను చెప్పబోయేది, భర్త తెచ్చే దాంట్లో రోజుకి కేవలం పదిహేను రూపాయలు, అంటే రోజుకి పదిహేను రూపాయలు చొప్పున మనము సేవ్ చేశామంటే నెలకు వచ్చి నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. నెలలో ఒక రోజు ఒక యాభై రూపాయలు యాడ్ చేశామంటే ఐదు వందల దాకా సేవ్ చేసినట్లు అవుతుంది. నేను ఈ ప్రకంగానే సేవ్ చేయడం మొదలుపెట్టాను. నేను ఒక్కసారే అమౌంట్ ఐదు వందల కాగితాన్ని పక్కన పెట్టేదాన్నండి. ఒకసారి ఐదు వందలు ఉంటే ఐదు వందలు పెట్టేదాన్ని. ఒకసారి వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు పెట్టేదాన్ని. అలా ప్రతి నెల కూడా దాంట్లో పొదుపు చేసే డబ్బాలో వేసేదాన్ని. ఇలా వేయడం వల్ల బయటికి వెళ్ళి వర్క్ చెయ్యకపోయినాను ఇంట్లో మనం పొదుపు చేసే డబ్బులతోటి పిల్లలకి కానీ మనకి కానీ చిన్న మోతాదులో బంగారం కొనవచ్చు. అసలు నాకు పొదుపు చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, ప్రతి ఆడపిల్ల ఆలోచించేది డబ్బు సంపాదించాలి, ఎంతో కొంత ఇంటికి సహాయంగా ఉండాలి అని అని అనుకుంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలోని పిల్లల కారణంగానో ఇంటిలోని పొజిషన్ బట్టి బయటికి వెళ్ళి వర్క్ చేయలేరు. నా పరిస్థితి అంతేనండి. ఏదైనా ఇంట్లో ఉండి చేసుకుందాము అని అంటే ఎంతో కొంత పెట్టుబడికి డబ్బులు కావాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లోని అది కుదరదు అని ఆలోచించాను. అప్పుడు మొదలుపెట్టానండి. నా భర్త తెచ్చిన జీతంలోని కొంత కొంత అమౌంట్ పొదుపు చేశాను. రెండు మూడు సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాను. రూపాయి నుంచి పది రూపాయలు, పది రూపాయల నుంచి వంద రూపాయలు, అసలు ఏ రోజు ఎంతెంత అమౌంట్ వేసానో కూడా నాకు తెలియదు. కానీ ఆ అమౌంట్ నాకు బిజినెస్, చిన్న బిజినెస్ ఇంట్లోనే చేసుకునేలాగా దానికి ఉపయోగపడిందండి. మీకు ముందు వీడియోలో షేర్ చేశాను. ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించాలి అని అనుకున్న ప్రతి ఒక్క మహిళ తక్కువ పెట్టుబడితో ఎలాంటి బిజినెస్ చేస్తే మీకు బాగుంటుంది వివరించి చెప్పానండి, చూడండి. ఆ బిజినెస్ మొదలుపెట్టిన తర్వాత నేను కొంతగా అమౌంట్ సంపాదించడం మొదలుపెట్టానండి. ఆ సంపాదించిన దాంట్లో రూపాయి రూపాయి పొదుపు చేసిన నేను ఈ రోజుల్లో వంద రూపాయలు, ఐదు రూపాయలు పొదుపు చేసేలాగా అయ్యాను. ఎంత సంపాదించినా పొదుపు చేయడం మాత్రం ఆపలేదండి. ఆడవాళ్ళు చేయలేనిదంటూ ఏమీ ఉండదు. ప్రయత్నించి చూడండి. మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉండాల్సిన అవసరం లేదు. మనము రోజువారీ ఖర్చు చేసే దాంట్లోనే రూపాయి నుంచి పొదుపు మొదలు పెట్టవచ్చు. పాల ప్యాకెట్ నుంచి తీయచ్చు, కరెంటు బిల్లులో సేవ్ చేయొచ్చు. నెలవారీ తెచ్చే గ్యాస్లోని ఒకరోజు రూపాయి పెరుగుతుంది, ఒక రోజు రూపాయి తగ్గుతుంది, అందులో సేవ్ చేయొచ్చు. రోజువారీ తెచ్చే కూరగాయల్లోని రూపాయి రూపాయి సేవ్ చేయొచ్చు. నెలవారీ తెచ్చే కిరాణా సామానాల్లోని కూడా రూపాయి రూపాయి సేవ్ చేయొచ్చు. చెయ్యాలి అని అనుకుంటే ఏదో ఒక రూపంలోని ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేయవచ్చండి. నేను డబ్బుల్ని ఎంతలాగా సేవ్ చేయాలి అని అనుకుంటానో చూస్తేనే మీకే అర్థమవుతుంది. నేను చిల్లర ఏ మోతాదులో సేవ్ చేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ప్రతి రూపాయి కూడా ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి కొన్నప్పుడు చిల్లర మిగిలితే ఖచ్చితంగా నేను చేసే పొదుపులో ఆ చిల్లర వేసేస్తానండి. అంత అయిన తర్వాత మళ్ళీ ఆ చిల్లరని తీసుకువెళ్ళి నేను ఏ షాపుల్లోనైనా ఇచ్చానంటే నాకు నోటు వస్తుంది. ఆ నోటు ఇలా దాస్తానండి. మీకు అర్థమైందా నేను చెప్పింది? చిల్లరంతా పోగు చేసి అంగట్లోని అంటే కిరాణా షాపుల్లోని ఇచ్చేస్తానండి. అప్పుడు ఐదు వందలు అలా పోగు చేశానంటే వన్ రూపీ, టూ రూపీస్ కాయిన్స్ నాకు ఐదు వందలు నోటు ఇస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎలాగో చిల్లర అవసరం అవుతుంది కాబట్టి తీసుకుంటారండి. అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. ఒకళ్ళు కామెంట్‌లో అక్క నీకు దిష్టి తగులుతదక్క, కొంచెం ఓహ్, దిష్టి తీసుకో అక్క, ఇంత అమౌంట్ రోజు సేవ్ చేసిన వీడియోస్ పెడుతున్నావు కదా! అని చెప్పి ఒకళ్ళు కామెంట్ చేశారండి. అందు గురించి ఎటువంటి దిష్టి తగలకుండా వాళ్ళ కామెంట్ మేరకు దిష్టి తీసి పడేస్తున్నానండి. Bye bye.